తమ పెన్షన్లను అన్యాయంగా తొలగించారంటూ విజయనగరం కలెక్టరేట్ దగ్గర వికలాంగులు ధర్నా నిర్వహించారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సదరం సర్టిఫికెట్లు పనికిరావంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారం మారినప్పుడల్లా గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు చెల్లవనడం సరికాదని, ఇక తొలగించిన పెన్షన్లను తిరిగి అందించాలని దివ్యాంగులు డిమాండ్ చేశారు.
మందికి పంపించేస్తాండి, అయిపోయిందని చెప్తాను. మొన్న వచ్చామో ఈ రోజు రమ్మని చెప్పారు.
ఆడదానికే కోదేనేస్తుంది, జ్వరపడిపోయింది, జ్వరపడిపోయింది.
మధ్యలో వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతాం.
మీ పేరు? ఎప్పుడు వచ్చారండి?
తెల్లవారి 7 గంటలకు వచ్చినాము, ఇప్పుడు సీట్లు అందినాయి.
ఎంత ఎరువు ఎంత కొంటున్నారు? యూరియా ఎంత కొంటున్నారు అయ్యా?
300 అండి. టెక్కలి 8 గంటలకు వచ్చాం, ఇప్పుడు 10:30 అయింది.
ఎంత టైంకి వచ్చారు?
లైన్లో ఉన్న వాళ్ళకి 10 మందికి ఇస్తారు, 10 మందికి ఇవ్వడం లేదు, నో స్టాక్ అని చెప్పేస్తాను. ఎప్పుడు ఎంత బాధపడలేదు, ఈ సంవత్సరం అంత బాధపడలేదు. ఏం చేస్తామంటే ఏం చేయలేదు.